నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మున్సిపల్ వర్క్ షాపులో మంత్రి నారాయణ లెగసీ వేస్ట్ ఫ్రీ స్టేట్ గా ఏపీని మారుస్తామని మంత్రి స్పష్టం. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో పోలీసుల విచారణకు హాజరైన మాజీ మంత్రి అనిల్ ఆరు గంటల పాటు ముప్పై ఆరు ప్రశ్నలు సంధించిన పోలీసులు. రోజురోజుకీ ఉద్రిక్తమవుతున్న జంగారెడ్డిపల్లి మైనింగ్ నిరసనలు. పోలీసులు, మైనింగ్ నిరసన జేఏసీ, గ్రామస్తుల మధ్య వాగ్వాదం. రాష్ట్ర యూనియన్ ఆదేశాల మేరకు అంగన్వాడీ వర్కర్లు నిరసన. పనిచేయని సెల్ఫోన్లను మూటగట్టి సీడీపీఓ గదిలో అప్పగింత. రైతుల్ని దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం. రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని జేసీకి వైసీపీ నేతలు వినతి. ఈ ఏడాది డిసెంబర్ నెలాఖరుకు లెగసీ వేస్ట్ ఫ్రీ స్టేట్గా ఏపీని మారుస్తామని మంత్రి నారాయణ తెలిపారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిన మున్సిపల్ కమిషనర్ల వర్క్షాప్లో ఆయన పాల్గొన్నారు.
విజయవాడలోని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్లకు వర్క్షాప్ జరిగింది. ఈ వర్క్షాప్లో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ, మున్సిపల్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు స్వచ్ఛ నగరాల సాధన కోసం ప్రజల్లో కల్పించాల్సిన అవగాహనపై సమీక్షించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ అన్ని మున్సిపాలిటీల్లో ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కోసం స్వయంగా సీఎం చంద్రబాబు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారన్నారు. స్వచ్ఛాంధ్ర సాధించాలంటే ప్రజల్లో అవగాహన పెంపొందించాలన్నారు. ఈ ఏడాది డిసెంబర్ నెలాఖరుకు లెగసీ వేస్ట్ ఫ్రీ స్టేట్ గా ఏపీని మారుస్తామని నారాయణ చెప్పారు. గత ప్రభుత్వంలో దెబ్బతిన్న సంబంధాలను సరిచేసేందుకు సీఎం సింగపూర్ ప్రభుత్వంతో మాట్లాడారన్నారు. సింగపూర్ ప్రభుత్వానికి సీఎం చంద్రబాబు అంటే ఎంతో గౌరవం ఉంటుందని పేర్కొన్నారు. సింగపూర్ ప్రతినిధులను విశాఖలో జరిగే ఇండస్ట్రియల్ మీటుకు రావాల్సిందిగా ఆహ్వానించామని, అమరావతి నిర్మాణంలో టెక్నికల్ సపోర్టు ఇచ్చేందుకు సింగపూర్ ప్రభుత్వంతో సీఆర్డీఏ కమిషనర్ సంప్రదింపులు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు.
స్వచ్ఛ భారత్లో భాగమైనటువంటి స్వచ్ఛాంధ్రాన్ని మనం సాధించాలంటే దీనికి ప్రభుత్వంతో ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా చాలా అవసరం. ప్రజలకి అవేర్నెస్ కల్పించాలా అనే ఉద్దేశంతో వారికి అవేర్నెస్ కల్పించాలంటే ఏదైతే మున్సిపల్ అధికారులు కమిషన్ ఉన్నారు నూట ఇరవై మూడు మంది, ఆ నూట ఇరవై మూడు మంది కమిషన్లు యాక్చువల్గా ఈరోజు ఇక్కడ పిలిచారు. వారికి యాక్చువల్గా ఈరోజు ఐఈసి మరియు బీసీసీ బిహేవియరల్ చేంజ్ దాని మీద ప్రజలకు ఎలా అవగాహన కలిగించాలనే దాని మీద యాక్చువల్గా మూడు ఆర్గనైజేషన్ నేషనల్ లెవెల్లో ఉండే మూడు ఆర్గనైజేషన్ ద్వారా ఈరోజు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. ఏ విధంగా ప్రజలకు చెప్తే అవేర్నెస్ కలుగుతుంది, ఎందుకంటే ప్రజల యొక్క ప్రజల అవేర్నెస్ కాకుండా వాళ్ళ యొక్క సపోర్ట్ లేకుండా మనం స్వచ్ఛ ఆంధ్రాని సాధించలేము.
స్వచ్ఛాంధ్రాన్ని సాధించాలంటే ఖచ్చితంగా అవేర్నెస్ కావాలి. ఆ ఉద్దేశంతోనే గౌరవులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే ఏదో ఒక జిల్లాకు పోయి ఆ జిల్లాలో యాక్చువల్గా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకు నిర్వహిస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ చేయడం కోసం. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకుని దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు స్వయంగా నెలకు ఒక రోజు ప్రత్యేకంగా దీనికి కేటాయించారంటే ఈ ప్రభుత్వం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే కమిషనర్ ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ యాక్చువల్గా ప్రజలకు ఏ విధంగా చెప్పాలా అనే దాని మీద ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు పోయి వాళ్ళ కిందన్న అధికారులకు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళు ప్రజలకి అటు స్కూల్ పిల్లలు కావచ్చు, ఆఫీస్లో ఉండే ఎంప్లాయీస్ కావచ్చు, లేదా పబ్లిక్ కావచ్చు, ఇలా వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడమే కల్పించడానికి ఈరోజు యాక్చువల్గా వర్క్షాప్ పెట్టారు. దీనికి యాక్చువల్గా అటు సెక్రటరీ గారు మరియు సిడిఎంఏ వాళ్ళ అధికారులు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషను యొక్క చైర్మన్, వీళ్ళందరూ యొక్క దీన్ని డిజైన్ చేశారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో మాజీ మంత్రి అనిల్ విచారణకు హాజరయ్యారు. రూరల్ డీఎస్పీ కార్యాలయంలో సుదీర్ఘంగా జరిగిన విచారణలో పాల్గొన్న అనిల్ పోలీసులకు సహకరించారని తెలిపారు.
తనను ఆరు గంటల విచారణలో ముప్పై ఆరు ప్రశ్నలు అడిగారని, పోలీసు అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానమిచ్చానని మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సోమవారం పోలీసుల విచారణకు హాజరయ్యారు. ఉదయం పదిన్నరకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంకు చేరుకున్నారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ని పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. విచారణ ముగిసిన డీఎస్పీ కార్యాలయ ఆవరణలోనే అనిల్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నవ్వినా చప్పట్లు కొట్టినా కేసులు పెట్టే స్థితికి దిగజారిపోయిందన్నారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశానికి సంబంధించి ఆ రోజు ప్రసన్నన్న పిలుపు మేరకు ఆ ప్రోగ్రాంలో హాజరవటం జరిగింది. ఆ రోజు ప్రసన్నన్న స్థానిక శాసనసభ్యుల గురించి ఏదో కొన్ని మాట్లాడాడని, మాట్లాడిన దానికి గాను మాట్లాడిన రాత్రే ప్రసన్నన్న ఇంటి మీదకి భారీ ఎత్తున ఆయన మీద దాడి చేయటం, ఒక రకంగా ఆయన ఉంటే హత్యా ప్రయత్నం లాగే కూడా ఒక పెద్ద సంఘటన జరగటం, జరిగిన నెక్స్ట్ రోజు సాయంకాలం పోయి ఆ రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది. ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది. ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్నన్న పేరు మాత్రమే ఈ విధంగా పలానా పలానా నన్ను మాట్లాడటం జరిగింది, తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్నతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది. తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత నా హుటాహుటిన ప్రసన్ననే కాదు, ప్రసన్నతో పాటు పాల్గొన్న ఒక ఐదారు మంది పేర్లు నా పేరుతో కలిపి ఏటూగా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది. దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్వామని, మేము పాల్గొన్నామనో దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రసన్నని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు. నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను. మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను. పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఆ క్వశ్చన్లకు సంబంధించి నా జవాబు ఇచ్చడం జరిగింది. ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి, అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటం జరిగింది. కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదిక ఎక్కేదానికి కూడా, ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్న వాళ్ళు తెలియదు పాపం. ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎందుకంటే ఆ రోజు వేదిక సభా ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు. వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది, కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది, కొందరు వేలాలు వేయటం కూడా జరిగింది. ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షధ్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు. అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చొని పడబడా నవ్వితే మనం కూడా నవ్వుతాం. సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది. నవ్వటం కూడా తప్పే, నవ్వినా తప్పే, చప్పట్లు కొట్టినా తప్పే, ఇక ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో. ఇంకా మేము నవ్వకూడదు, మీటింగులకి వెళ్తే బ్యాండేడ్ వేసుకోవాలా, చేతులు కట్టేసుకో ఉండాలి, మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు, ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది. మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దిగజారిపోయారు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను కదా, పాపం సునకానందం పొందుతున్నారు కొందరు. ఇప్పుడు సునకానందం పొందండి పర్వాలేదు, ఈరోజు మేము నవ్వితే పెట్టారు, రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది, నవ్వాల్సిన అవసరం లేదు. కూర్చున్నా కేసు పెడతారు, నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని, లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో.
ఆ పరిస్థితులకు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు అడగాల్సినవి అడిగారు, నేను చెప్పాల్సింది చెప్పాను.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలను పెండింగ్లో పెట్టవద్దని, బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని కలెక్టర్ ఆనంద్ ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ లో ఆయన పలువురు అధికారులతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన J C Karthik, D R O Hussain Saheb, Z P C E O Mohan Rao, D P O Sridhar రెడ్డిలతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు వివిధ సమస్యలపై కలెక్టర్కి వినతులు అందజేశారు. తమ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని అర్జీదారులు వేడుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు. గ్రీవెన్స్ కి వినతుల్లో ఏ ఒక్కటి కూడా పెండింగ్లో పెట్టవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రైతులను కూటమి ప్రభుత్వం దగా చేస్తుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. రైతుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని ఆయన వైసీపీ నేతలతో కలిసి జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు.
కూటమి ప్రభుత్వంలో పడుతున్న ఇబ్బందులపై నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గూడూరు నియోజకవర్గ Y C P incharge M L C Meriga Muralidhar, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Sullurpeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య, కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజితలతో కలిసి వైఎస్ఆర్సీపీ జిల్లా working president, Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy వినతి పత్రం సమర్పించారు. ముఖ్యంగా రైతు సమస్యలను జేసీ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పాలనతో రైతులు సుభిక్షంగా, సంతోషంగా ఉన్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే రైతులను గాలికి వదిలేసిందంటూ మండిపడ్డారు. అలాగే వైసీపీ నేతలపై అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయడం, వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ రాక్షస పాలన సాగిస్తుందంటూ విమర్శలు చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇరవై వేలు అందిస్తామని చెప్పి గతేడాది రైతులను దగా చేసిందని మండిపడ్డారు. ఈ పథకం కింద గతేడాది ఇరవై వేలు, ఈ ఏడాది మరో ఇరవై వేలు కలిపి మొత్తం నలభై వేలు అందించాల్సి ఉండగా ఏడు వేల మంది రైతులకు కోత విధించి కేవలం ఐదు వేల మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుందని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కింద ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మిన్నగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇంకా ఆయన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుపై పలు ఆరోపణలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం అధ్యక్షులు హర్షిత్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కష్టాలు అన్నీ కావు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు చక్కగా పడడం కానీ, గిట్టుబాటు ధరలు కానీ, అలానే ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సినటువంటి సహకారం, అది కరెంటు రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ, విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా చేసినటువంటి కృషి వల్ల రైతులు చాలా చక్కగా సంతోషంగా కూడా ఉన్నారు. పొలాలు రేట్లు పెరిగినాయి, అందరూ కూడా రైతుకు ఒక విలువ గౌరవం ఉండింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల్లో వర్షాలు లేక అందరూ నానా తంటాలు పడి రైతులందరూ కూడా పొలాలను అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూసినాం. అదేవిధంగా సరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, అదేవిధంగా ఇప్పుడు కనుక తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు. రైతులు పడుతున్నటువంటి కష్టాలు అన్నింటినీ కూడా వదిలేసి ఈరోజు కేవలం ఏంటంటే అరెస్టులు చేయడం, రాజకీయ నాయకుల్ని, రాజకీయ కక్షలు అంటే వైఎస్ఆర్సీపీ అన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఒక ఆలోచన తప్ప ఎక్కడా కూడా రైతులను ఆదుకోవాలనే ఆలోచన కూడా లే. మొట్టమొదటిగా ఏం చెప్పినారు, రైతు భరోసా అంది అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేలు లెక్కన ప్రతి రైతుకి అందిస్తామని చెప్పినారు. లాస్ట్ ఇయర్ ఇరవై వేల రూపాయలు అందించాలా, అది అందించాలా. ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందించాలా, అంటే మొత్తం నలభై వేల రూపాయలు. ఈ నలభై వేల రూపాయలకు గాను కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజుకి కూడా అందించడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పి రైతు భరోసా కింద అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అంటే చెప్పిన దానికంటే కూడా ఒక వెయ్యి రూపాయలు అదనంగా సుమారుగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతులకి చక్కగా ఐదు సంవత్సరాల పాటు రైతు భరోసాను అందించిన క్రమం కూడా మనం చూసినాం. అదే వీళ్ళు మేము ఇరవై వేల రూపాయలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న దాంతో సంబంధం లేకుండా అదనంగా మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సొంతంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పలా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే దాంతో కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు. పోనీ దాన్ని కూడా ఏం చేసినారు, కేవలం ఈ రెండు సంవత్సరాలకు కలిపి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజు రైతులకు ఇచ్చినారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందికి రైతులకి రైతు భరోసా కింద ఆర్థిక సాయం చేస్తే ఈ రోజు దాంట్లో కూడా ఏడు లక్షల మందికి కోత కోసి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఈ రోజు అందించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది.
మైనింగ్ నిరసనకు మద్దతు పలికిన టీడీపీ నేతని పోలీసులు విచారణ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. విచారణకు హాజరైన పీరయ్యకు ఒక్కసారిగా గుండెపోటు రావడంతో ఆసుపత్రికి తరలించారు. పోలీసుల తీరుపై మైనింగ్ వ్యతిరేక జేఏసీ కమిటీ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం భాస్కరాపురం రెవెన్యూ పరిధిలో జంగంరెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న మైనింగ్ ప్రతిపాదనలను వెంటనే నిలిపివేయాలని గ్రామ ప్రజలు గత వారం రోజులుగా ధర్నా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. శాంతియుతంగా నిరసనలు తెలియజేస్తూ వారి సమస్యను వ్యక్తపరిచే సమయంలో పోలీసులు జోక్యం చేసుకుని మైనింగ్ వ్యతిరేక కమిటీ సభ్యులను స్టేషన్కు పిలిపించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో విచారించే క్రమంలో జేఏసీ కమిటీ సభ్యుడైన పీరయ్య హఠాత్తుగా గుండెపోటుకు గురవడంతో చికిత్స కోసం విజయవాడకు తరలించారు. పీరయ్య క్షేమంగా తిరిగి వచ్చేంత వరకు గ్రామస్తులు పోలీస్ స్టేషన్ను ముట్టడించి రాస్తారోకో నిర్వహించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందంటూ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో గ్రామస్తులకు పోలీసులకు మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. నియోజకవర్గంలోని ఉదయగిరి సీఐ, కలిగిరి సీఐ, అన్ని మండలాల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది గ్రామస్తులతో చర్చలు జరిపి వారి నిరసనను విరమింపజేశారు. ఈ సందర్భంగా ఉదయగిరి సీఐ మాట్లాడుతూ మైనింగ్ సమస్య తమ పరిధిలో లేదని ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకోవాలని తెలిపారు. హైవేలను దిగ్బంధం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మాత్రం వెనకాడబోమని సీఐ హెచ్చరించారు.
అందరిని రోడ్డు మీద తీసుకొచ్చి పోగేసి మానవహారం చేపించి తర్వాత రోడ్డు బ్లాక్ చేసి వీడు అక్కడే మళ్ళీ కొంచెం కాసేపు ఒక గంట అర్ధ గంట సేపు ట్రాఫిక్ ఎవరైతే ఆపారో దాన్ని లీడ్ చేసిన ముఖ్యమైన నాయకులు.
మా అబ్బాయి పేరయ్య, ఆ అబ్బాయిని హార్ట్ పేషెంట్ అని తెలిసి కూడా బాగలేకుండా తెలిసి కూడా తీసుకొచ్చిండ్రు. ఇక్కడ మీరు ఏమన్నారో ఏం చేసిండ్రో మేమైతే తెలవదు, మేము చూడలేదు. ఆ అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యి ఉన్నాడు. ఆ అబ్బాయికి ఏమైద్దో ఏమని మేము భయం వేస్తుంది. తీసుకొచ్చిన ఆయన వచ్చి మాకేందో చెప్పండి.
విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు తక్షణమే నిలిపివేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా వారు కోవూరు విద్యుత్ శాఖ ఈఈ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు.
తమ ఇండ్లకు అదాని స్మార్ట్ మీటర్లు బిగించవద్దని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మామిళ్లపల్లి మోహన్ రావు తెలిపారు. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని విద్యుత్ శాఖ ఈఈ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో మంత్రి నారా లోకేష్ బాబు మీ ఇండ్లకు పొలాల వద్దకు వచ్చి స్మార్ట్ మీటర్లు బిగించాలని ఎవరైనా వస్తే వాటిని పగులగొట్టాలని అన్నారని గుర్తు చేశారు. కానీ నేడు అధికారంలోకి వచ్చాక లోకేష్ మాట తప్పడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికే అదనపు ఛార్జీల పేరుతో అధికంగా కరెంటు బిల్లులు వసూలు చేయడం వల్ల పేద మధ్య తరగతి ప్రజలు అల్లాడిపోతున్నారన్నారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలు చీకట్లో మగ్గాల్సిందేనన్నారు. అదానికి లాభాలు చేకూరాలని ప్రభుత్వం చేస్తున్న యత్నాలను ప్రజలు తిప్పికొట్టాలన్నారు. తమ వద్దకు స్మార్ట్ మీటర్లను బిగించేందుకు వస్తే అడ్డుకోవాలన్నారు. ప్రజా పోరాటాలకు సిపిఎం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని ఆయన ప్రజలకు పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు శేషయ్య, బుజ్జయ్య, బాబు, పెద్దన్న, ఆఫ్రోజ్, హరి, సురేష్, సర్దార్, శ్రీనివాసులు, విజయ్ కుమార్, చాంద్ బాషా, మోహన్, ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు కోట్ల మీటర్లు బిగించేదానికి, స్మార్ట్ మీటర్లు బిగించేదానికి అదానికి అప్పగించడం జరిగింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండేటువంటి మోడీ యొక్క ఒత్తిడితోటి సెకీ ఒప్పందాన్ని చేసుకున్నది. Solar energy corporation of India అని ఒకటి పెట్టి దాని ద్వారా దాన్ని అదానికి అప్పగించి అదానితోటి ఒప్పందం చేసుకున్నది. సోలార్ విద్యుత్తుకు సంబంధించి రెండు కోట్ల మీటర్లను బిగించేదానికి కూడా అదానికి ఇవ్వటం జరిగింది. ఆ సెకీ ఒప్పందాన్ని రద్దు చేస్తాను, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పి పిలిపించినటువంటి టీడీపీ ప్రభుత్వం తిరిగి అదే స్మార్ట్ మీటర్లను మళ్ళా బిగిస్తూ ఉన్నది. ఈ స్మార్ట్ మీటర్లు ప్రజల మీద భారాలు పడతాయి, విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. స్మార్ట్ మీటర్ అంటేనే అది ఒక అందమైనటువంటి మీటరు, తెలివైనటువంటి చురుకైనటువంటి మీటరు. రీడింగ్ ఏ గంటకా గంట, ఏ నిమిషానికా నిమిషానికి లెక్క కట్టి అదానికి చేరుస్తుంది. రాత్రి వేళ ఒక రేటు, పగలు ఒక రేటు ఉంటుంది. ఈ స్మార్ట్ మీటర్కి అయ్యేటువంటి ఖర్చు అంతా కూడా మళ్ళా నెలవారీగా నెలకు రెండు వందల రూపాయల చొప్పున అదనంగా మనమే భరించాలి. ఈ స్మార్ట్ మీటర్ల భారాన్ని కూడా మనమే మొయ్యాలి. ఇప్పటికే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో భారం వేస్తా ఉన్నది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కరెంటు కాల్చిన దానికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళా అదనంగా బిల్లులు వసూలు చేస్తున్నది సర్ఛార్జీలని.
తనపై అసత్య ఆరోపణలు సరికాదని, తన వద్ద అన్ని రుజువులు ఉన్నాయని ఏపీ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకుడు కేసీ పెంచలయ్య అన్నారు. ఓర్వలేకనే తనపై కోవూరికి చెందిన ఓ నేత ఇదంతా చేయిస్తున్నాడని ఆరోపించారు.
నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకుడు కల్లూరు చినపెంచలయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. గత రెండు రోజులుగా తనపై వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. కోవూరుకు చెందిన మార్తమ్మ అలియాస్ అనూష తన భర్త చనిపోతే ప్రభుత్వం నుండి వచ్చిన నగదును తన అకౌంట్ నుండి కేసీ పెంచలయ్య అకౌంట్కు మార్చుకున్నారని ఆరోపణలు చేయడం సరికాదని, భర్త తరపు బంధువులు డబ్బులు అడుగుతున్నారని, ఆ కారణంతో మీ అకౌంట్కి డబ్బులు జమ చేస్తున్నానని తన స్వహస్తాలతో జమ చేయడం జరిగిందని, తదనంతరం తన సొంత ఖర్చుల కోసం తన తల్లితో పాటు ఏటీఎంల ద్వారా, ఫోన్ పేల ద్వారా నగదును స్వీకరించారని పేర్కొన్నారు. కోవూరుకి చెందిన ఓ రాజకీయ నాయకుడి ప్రోద్బలంతో యానాదుల సమస్యలపై పోరాడుతుంటే ఓర్వలేని కొందరు తమ యానాది గిరిజన నాయకుల చేత అసత్య ఆరోపణలు చేయించడం సరికాదని, మార్తమ్మకు ప్రభుత్వం తరపున రావాల్సిన నగదు కొరకు తన చదువు కొరకు ఎంతో సహాయ సహకారాలు అందించానని, ఇప్పుడు తనపై దుష్ప్రచారం చేయడం సరికాదని ఇప్పుడు తనపై దుష్ప్రచారం చేయడం సరికాదని తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని, తనకు చెందిన నగదు ఇచ్చివేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చెంబేటి ఉష, మానికల మురళి, రమేష్, సతీష్ చంద్ర, వెంకటరమణ, కార్తీక్, గిరిజన సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే యానాదుల సంక్షేమ సంఘంగా మేము ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులు గిరిజనుల సమస్యల మీద, అలాగే గిరిజన రైతుల సమస్యల మీద పోరాడుతూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులకు ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నట్టు ఉద్యమిస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త ప్రసాదు, వైసీపీకి చెందినటువంటి భర్త ప్రసాదు, అలాగే మా యొక్క కులానికి సంబంధించినటువంటి కొంతమంది ప్రత్యర్థులు మా యొక్క మా సంఘం యొక్క మా యొక్క ఎదుగుదలను ఓర్వలేక అనవసరమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆరోపణలన్నిటికీ కూడా ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి మీడియాకు వివరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భం కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి మా ఎదుగుదలని ఓర్వలేని మా వాళ్ళకు సంబ మా కులానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులతో కుమ్మక్కయ్యి మా మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ మా యొక్క సంఘం ఎదుగుదలను ఓర్వలేక అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే ఈగా మారుతమ్మ అలియాస్ అని అనుష అనేటువంటి అమ్మాయి ఏదైతే వాళ్ళ ఏదైతే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసు పరిహారం నిమిత్తము రావాల్సినటువంటి మొత్తానికి సంబంధించినటువంటి అమౌ అమౌంట్ కోసము మా దగ్గరకు వచ్చింది.
యాక్సిస్ బ్యాంకు కుంభకోణంపై వెంటనే సిఐడి విచారణ జరపాలని సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి రామరాజు డిమాండ్ చేశారు. ప్రజా సంఘాలు బాధితులతో కలిసి ఆయన కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
పేద గిరిజనులను పట్టి పీడిస్తున్న యాక్సిస్ బ్యాంకు కుంభకోణంపై సిఐడి విచారణ జరపాలని సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి రామరాజు డిమాండ్ చేశారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు, యాక్సిస్ బ్యాంకు కుంభకోణ బాధితులు సంయుక్తంగా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసు నమోదు చేసి ఎనిమిది నెలలవుతున్నా బాధితులకి ఇప్పటి వరకు ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పారు. అమాయక ఎస్సీ ఎస్టీలకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఆశ చూపి మోసం చేసిన వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డీవీఎంసీ సభ్యులు కొప్పుల రఘు, డీవీఎంసీ సభ్యులు సుదర్శనం, జిల్లా అధ్యక్షులు మానికల మురళి, మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, సతీష్, రమేష్, దళిత నాయకులు జువ్వకుట బాబు, వెంకటరమణ పాల్గొన్నారు.
యాక్సిస్ బ్యాంకులో ముత్తుకూరు సంబంధించి అమాయకులైన గిరిజనుల మీద గిరిజనుల పేరుతో దారుణమైన మోసాలు చేసి దాదాపు పదమూడు కోట్ల రూపాయలు లోన్లు తీసుకున్నట్టుగా వాళ్ళకు నోటీసులు ఇవ్వడము, తద్వారా వాళ్ళ మీద వేధించడము ఎంత జరుగుతూ ఉంది. మా బాధ ఏంటంటే ఇవాళ మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నేను వి రామరాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాజీ జిల్లా సెక్రటరీని. ఇంత దారుణం జరుగుతూ ఉంటే, పబ్లిక్ అంతా తెలుస్తూ ఉంటే, ఫైబర్ నేరగాళ్ళ అది డిపార్ట్మెంటు ఏం చేస్తున్నట్టు? కలెక్టర్ గారు ఏం చేశారు? ఎస్పీ గారికి తెలీదా? నిజ నిర్ధారణ చేయండి, దాని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు చేయండి, బాధితులకు న్యాయం చేయండి. లేదు అది లేదు ఏ రాజకీయ నాయకులైనా వెనకాలంటే వాళ్ళు బయట పెట్టండి, దోషులు ఎవరో చిచ్చండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి.
అంగన్వాడీ వర్కర్లు సెల్ ఫోన్లను రాష్ట్ర అంగన్వాడీ వర్కర్స్ అండ్ యూనియన్ ఆదేశాల మేరకు ప్రభుత్వానికి అప్పచెప్పాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఆ సెల్ ఫోన్లన్నింటినీ మూటగట్టి సీడీపీఓ రూంలో పెట్టి నిరసన తెలియజేశారు.
అంగన్వాడీ వర్కర్లు సెల్ ఫోన్లను రాష్ట్ర అంగన్వాడీ వర్కర్స్ అండ్ యూనియన్ ఆదేశాల మేరకు సీడీపీఓ కార్యాలయంలో అప్పచెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోవూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. సీడీపీఓ సూపర్వైజర్లు లేనందువలన సెల్ఫ్లోని బస్తాల్లో కట్టి సీడీపీఓ రూంలో పెట్టి వెళ్లారు. ఈ సందర్భంగా Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు సుజాతమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం రోజురోజుకి యాప్స్ పెంచుకుంటూ పోతూ అంగన్వాడీలను ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు. ఈ ఫోన్లతో పని చేయలేము కాబట్టి అన్ని ఫోన్లు తిరిగి ఇచ్చేస్తున్నామని తెలిపారు. కొత్త ఫోన్లు ఇచ్చినా వేతనాలు పెంచకపోతే ఫోన్లో ఆన్లైన్లో వర్క్ పని చేసేదే లేదని, రికార్డు వర్క్ మాత్రమే చేస్తామని తేల్చి చెప్పారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదు కదా, మాకెందుకింత వర్క్ చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పడి వచ్చింది. ఎందుకంటే ఏ ఊరికే రారు ఆడవాళ్ళు బయటికి. ఎంత ఇబ్బంది పడుతున్నామంటే మెంటల్ టెన్షన్ పడుతున్నాం మేము, అది అర్థం కావట్లే. ఆఫీస్ ఫోన్లు ఎప్పుడో పాడైపోయినాయి, మాకు పని చేయలే. అయినా మా సొంత ఫోన్లతో చేసాం, అవి కూడా పని చేయట్లే. ఇంట్లో వాళ్ళ ఫోన్లు అడుగుతుంటే మీకు జీతాలు లేవు, వాడు లేవు, వచ్చిన జీతం ఏమంటే దానికే సరిపోతుంది. అంగన్వాడికి పెట్టుబడులకి మీకు ఫోన్లు వాటిని తెచ్చిమంటారని అడుగుతున్నారు. అందుకని ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ముందు జీతం పెంచాలి, తర్వాత ఫోన్లు ఇవ్వాలి, తర్వాత ఈ యాప్లు, ఈ పిఎంజివై సెంట్రల్ గవర్నమెంట్ యాప్ కూడా మేము చెయ్యము. అది ఏ నెమ్మలో ఆశాలు చేయాల్సిన పని, అది అది కూడా ఆ యాప్ వస్తే కూడా మేము చేయలేము. అందుకని ఖచ్చితంగా జీతం పెంచాలి, మాకు ఫోన్లు ఇవ్వాలి, పెంచేస్తాం, అప్పుడు చేస్తాం. ఫోన్లు ముందుగా ఇచ్చి చేయమన్నా కూడా మేము రేపు ఇచ్చినా కూడా మేము చేయము. ఎందుకంటే మా జీతం పెంచేదాకా మేము మాన్యువల్గానే చేస్తాము. మేమేం పని చేయలేము కదా, మాకు జీతం పెంచాలంటే మీకు అంత కష్టంగా ఉంది. మేము పని చేయకుండా ఆపేస్తే అప్పుడు చేస్తుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మున్సిపల్ వర్క్షాప్లో మంత్రి నారాయణ లెగసీ వేస్ట్ ఫ్రీ స్టేట్గా ఏపీని మారుస్తామని మంత్రి స్పష్టం. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో పోలీసుల విచారణకు హాజరైన మాజీ మంత్రి అనిల్ ఆరు గంటల పాటు ముప్పై ఆరు ప్రశ్నలు సంధించిన పోలీసులు. రోజురోజుకీ ఉద్రిక్తమవుతున్న జంగారెడ్డిపల్లి మైనింగ్ నిరసనలు. పోలీసులు, మైనింగ్ నిరసన జేఏసీ, గ్రామస్తుల మధ్య వాగ్వాదం. రాష్ట్ర యూనియన్ ఆదేశాల మేరకు అంగన్వాడీ వర్కర్లు నిరసన. పనిచేయని సెల్ఫోన్లను మూటగట్టి సీడీపీఓ గదిలో అప్పగింత. రైతుల్ని దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని జేసీకి వైసీపీ నేతలు వినతి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.